అందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, శరీర భాగాల్లో నరం పట్టుకోవడం, అకస్మాత్తుగా కింద పడడం వల్ల ఆ యొక్క పట్టుకొని మనల్ని నొప్పితో బాధిస్తుంటుంది. మనిషి శరీర భాగాలకు తగులుకొని లేదా కింద పడి లేదా నరం పట్టుకొని నొప్పితో మనము బాధపడుతుంటాం. మన శరీర భాగాలకు పట్టిన నొప్పితో ఆ నొప్పి తగ్గడానికి ప్రకృతిలో దొరికే వనమూలికలతో తయారు చేసిన ఆయుర్వేద పట్టు తయారు చేసి వేయబడును. ఈ పట్టు వేయడం వల్ల ఖచ్చితంగా మనకు మన శరీర భాగాలకు పట్టిన నొప్పి తగ్గుతుంది. ప్యాకెట్ పసుపు ప్యాకెట్ అయితే ఎర్రగా రాదు.
ప్యాకెట్ ప్యాకెట్
దానికే చదివి మెలకువగా.
ఇది ఊరికే చేసేది, ఏం డబ్బులు ఇచ్చేసేది కాదు.
ఇది అంటే నొప్పి పోదంట.
వాళ్ళు మచ్చుకు వచ్చుంటారు బా తెలిసే ఎవరో ఒకరు వచ్చుంటారు.
అప్పుడు గుడ్డేస్తున్నావు కదా పట్టేసినప్పుడు.